జేఎన్పి టీవీ, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి టీవీ.
జాతీయ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ న్యాకో వారి సౌజన్యంతో తెలంగాణ రాష్ట్ర ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ వారి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ మరియు వైద్యాధికారి ఆదేశాల మేరకు
అండ్ డ్యాప్క్యూ సహకారంతో వెన్నెల కల్చరల్ అకాడమీ కళాకారులు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మరియు నారాయణపేట జిల్లాలలోని మక్తల్, దేవరకద్ర, ధన్వాడ, ఊట్కూరు, దామరగిద్ద, రాజాపూరు, బాలానగర్, మహమ్మదాబాద్, జడ్చర్ల, షాద్నగర్, మహబూబ్నగర్ మండలాలలోని పలు గ్రామాలలో హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి నియంత్రణ గురించి పల్లె సుద్దుల ద్వారా కళాజాత ప్రదర్శనలు నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో హెచ్ఐవి ఎలా వస్తుంది, హెచ్ఐవి రాకుండా నివారణ మార్గాలు, హెచ్ఐవి సోకకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, హెచ్ఐవిని సోకిన గర్భిణీ స్త్రీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు పలు అంశాలపై కళా బృందంచే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నారాయణపేట పరిధిలోని అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలోని ఇరవై గ్రామాల్లో ఈ కార్యక్రమంలో చేపట్టనున్నట్లు బృంద నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో D P M Srisailam, Murthy, Ashok, Nova, Srikanth, Vijay Kumar, anganwadi teachers, ASHA workers, ప్రభుత్వ వైద్య సిబ్బంది, ప్రజాప్రతినిధులు, యువకులు, Vennela cultural academy director B Ravishankar, Narasimhulu, Yadagiri, Chennaiah, Baleswari, Jhansi తదితరులు పాల్గొన్నారు.
వయసు పోరగా కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు. వయసు పోరగా మిడిమిడి జ్ఞానంతో నా మిత్రులతో కలిసిపోయి, మీరు మిడిమిడి జ్ఞానంతో నా మిత్రులతో కలిసిపోయి, అరే రక్షిత లైంగికముతో ఆగమైపోతారు రో వయసు పోరగా. కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు. ఆ కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు ఓ వయసు పోరగా. అరే తప్పటడుగు లేయకండి, ఆపదలో చిక్కకండి. మీరు తప్పటడుగు లేయకండి, ఆపదలో చిక్కకండి. అరే పెద్దల మాటలో సత్యన్న మూటరో ఓ వయసు పోరగా. లేని సెక్సు రక్ మల్లెలో రామ చెయ్యకు ఓరన్న రక్ మల్లెలో రామ. అరే ఆలకించి మీరు రక్ మల్లెలో రామ కండోము వాడండి రక్ మల్లెలో రామ. అరే ఆలకించి మీరు రక్ మల్లెలో రామ కండోము వాడండి రక్ మల్లెలో రామ.
ఒరే చాలా మంది ఏమంటారు అంటే ఈ కండోం వాడమంటే నాకేమైతుంది లేని గట్టిగా ఉండా బలంగా ఉండా నాకేం కాదు అని చాలా మంది అపోహపడతారు. చాలా మంది కూడా ఇంకా ఒక కండోం వాడే విధానం తెలియకుండా ఈ యొక్క హెచ్ఐవి బారిన పడతా ఉన్నారు బిడ్డ. ఎట్లా అంటే వివాహం ముందున తెలిసిన వాళ్ళేనంటూ భ్రమలో నా మీరుంటే కండోము వాడరన్న. అదే ఆకర్షితులై మీరు ఎవరితోన ఎప్పుడైనా సెక్సులో పాల్గొంటే నిరోధులు వాడరన్న. అందుకే రక్షణ లేని సెక్స్ రక్మల్లెలో రామ చెయ్యొద్దు రక్మల్లెలో రామ. అరే ఆలకించి మీరు రక్మల్లెలో రామ కండోము వాడండి రక్మల్లెలో రామ. ఆహా
హెచ్ఐవి ఎయిడ్స్ సుఖవ్యాధులు మరియు టీబీ వ్యాధులపైన అవగాహన మరియు టెస్టింగ్స్, మరి వాళ్ళకు పాజిటివ్ వచ్చిన వాళ్ళకు లింకప్ చేసి వాళ్ళకు మెడిసిన్ వాడే విధంగా ఫాలోఅప్ చేస్తాం మేము. కాబట్టి ఈ వ్యాధుల గురించి అన్న వాళ్ళు ఇప్పుడు పాట రూపంలో కానీ మాట రూపంలో కానీ అన్ని చెప్పినారు. కాబట్టి ఈ దాని గురించి ప్రతి ఒక్కరు అవగాహన కలిగి ఉండి ప్రతి ఒక్కరు కూడా ఈ వ్యాధిన బారిన పడకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మేమంతా కోరుతున్నాం. మా సంస్థ నుంచి కూడా రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ నుంచి కూడా కళాకారులందరూ వచ్చి మాకు ఇక్కడ ఈ ఆటల ద్వారా పాటల ద్వారా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ మరింత అవగాహన కలిగించినందుకు కళాకారుల బృందానికి మరి మా సార్ వాళ్లకు అందరూ కూడా పాల్గొన్న మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు పేరు పేరున.
ఆశలు ఉన్నాయో వాటన్నిటిని మీరు భవిష్యత్తులో తీరుస్తూ మీరు మీ తల్లి తల్లిదండ్రుల కన్నా మీరు ఏవైతే మీ తల్లిదండ్రులు కలలు కన్నా ఎట్లాంటి మీ మీరు ఏం కావాలని అనుకున్నారో అటువైపు మీరు అడుగులు వేస్తూ భవిష్యత్తులో కూడా మీరు మంచి అత్యున్నత స్థాయికి చేరాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ యొక్క కళాకారులకి ప్రత్యేకంగా అభివందనాలు.
లేని సెక్స్ రక్మల్లెలో రామ చెయ్యొద్దు వారన్న రక్మల్లెలో రామ.
ఎందుకంటే మేము గ్రామాలలో ఎంత చెప్పినా కూడా జనాల్లో ఇంకా రీచ్ అయితేనే ఉంది. అట్లాగే మీరు కళాకారులు పాట రూపంలో ఆట రూపంలో అయినప్పుడు చాలా వరకు గ్రామాల్లో మంచి స్పందన ఉంది.
ఆలకించి మీరు రక్మల్లెలో రామ కండోము వాడండి రక్మల్లెలో
కాబట్టి మా యొక్క వైఆర్టీకే సంస్థ తరఫున కళాకారులకు అందరికీ ప్రత్యేకంగా అభివందనాలు తెలియజేస్తున్నాం.
అరే ఆలకించి మీరు రక్మల్లెలో రామ కండోము వాడండి రక్మల్లెలో రామ.
ఇంతటితో మాకు ఇచ్చిన అవకాశం.
ఒరే చాలా మంది ఏమంటారు అంటే ఈ కండోం వాడమంటే నాకేమైతుంది లేని గట్టిగా ఉండా బలంగా ఉండా నాకేం కాదు అని చాలా మంది అపోహపడతారు. చాలా మంది కూడా ఇంకా ఒక కండోం వాడే విధానం తెలియకుండా ఈ యొక్క హెచ్ఐవి బారిన పడతా ఉన్నారు బిడ్డ. ఎట్లా అంటే వివాహం ముందున తెలిసిన వాళ్ళేనంటూ భ్రమలో నా మీరుంటే కండోము వాడరన్న. అదే ఆకర్షితులై మీరు ఎవరితోన ఎప్పుడైనా సెక్సులో పాల్గొంటే నిరోధులు వాడరన్న. అందుకే రక్షణ లేని సెక్స్ రక్మల్లెలో రామ చెయ్యొద్దు రక్మల్లెలో రామ. అరే ఆలకించి మీరు రక్మల్లెలో రామ కండోము వాడండి రక్మల్లెలో రామ.
ఆహా.